అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాజకీయ కోణంలో పరిచయం అక్కరలేని పేరు కాటసాని రామిరెడ్డి. బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి పుట్టినరోజు నేపథ్యంలో, అంటే ఆగస్టు 18వ తేదీ ఆయన పుట్టినరోజు నేపథ్యంలో అప్పుడే నియోజకవర్గంలోని వైకాపా ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు వైకాపా వాట్సప్ గ్రూపుల్లో అప్పుడే ఆయనకు శుభాకాంక్షల పర్వానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలోనే 18వ తేదీ బనగానపల్లిలో ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు వైకాపా ప్రచార కార్యదర్శి సిద్ధంరెడ్డి రామ్మోహన్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మనం ఈ కోణంలో కాటసాని రామిరెడ్డి గురించి రెండు మాటలు చెప్పుకోవాల్సి వస్తే, ఆయన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన రాజకీయ నాయకుడు. తమ సోదరుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అప్పటి పాణ్యం నియోజకవర్గం శాసనసభ్యుడిగా సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా ఉన్న నేపథ్యంలో ఆ మేరకు తమకంటూ ఒక ప్రాధాన్యత కలిగిన రాజకీయ నేత కాటసాని రామిరెడ్డి. ఆయన శాసనసభ్యుడిగా ఉన్న, మాజీ శాసనసభ్యుడిగా ఉన్న అప్పటి పాణ్యం నియోజకవర్గంలోని మండలాలలోనైనా, ఇప్పటి బనగానపల్లి నియోజకవర్గంలోని మండలాలలోనైనా గ్రామ గ్రామాన తమకంటూ క్షేత్రస్థాయిలో గట్టి పట్టుగలిగిన కార్యకర్తల నేపథ్యంలోనైతేనేమి, అలాగే ద్వితీయ శ్రేణి నాయకులు ప్రజల్లో కూడా గట్టి పట్టుగలిగిన నాయకుడని చెప్పడం ఈ సందర్భంగా అతిశయోక్తి కాదని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ఆయన బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడిగా రెండుసార్లు ఎన్నిక కావటం జరిగింది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో ఆయన ఓటమి చవిచూశారు. అయినా ప్రస్తుతం మాజీ శాసనసభ్యుడిగా వైకాపా నియోజకవర్గ నేతగా పార్టీ కార్యక్రమాల నిర్వహణలోనూ నియోజకవర్గంలో పార్టీ నేతలు కార్యకర్తలకు అవసరమైన సందర్భంలో ముందుకు రావడం, వారికి మనోధైర్యాన్ని కల్పించడం జరుగుతోంది.
సూక్ష్మంగా చెప్పుకోవాలంటే కాటసాని రామిరెడ్డి రాజకీయాల్లో ఒక మాస్ లీడర్ అంటే కూడా అతిశయోక్తి కాదు. ఇప్పటికీ కూడా ఆయన ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళినా, ఒక ఆలయం ప్రారంభోత్సవానికి వెళ్ళినా, గ్రామంలో ఒక ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినా ఒక శాసనసభ్యుడిలాగానే ఆయనకు అక్కడి ఆయన పార్టీ కార్యకర్తలైనా, పార్టీని పక్కన పెడితే ఆయనకంటూ ఉన్న వర్గం ఘనంగా స్వాగతం పలకడం చూస్తే ఆయన ప్రస్తుతం కూడా శాసనసభ్యుడేనేమో అనిపిస్తుంది ఇతర నియోజకవర్గాల వారికి. సో ఏతావాత చెప్పొచ్చేదేమంటే మంచి మాస్ లీడర్గా ప్రజల్లో ఎప్పటికప్పుడు ఒక మంచి మాస్ లీడర్ అని వైకాపా శ్రేణులే కాకుండా ఆయనకు సంబంధించి ఆయన ఫాలోవర్సు పేర్కొనే కాటసాని రామిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముందస్తుగా Madan news channel కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తోంది.